శ్రీ సత్యసాయి జిల్లా కదిరి తెలుగుదేశం పార్టీ నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ ప్రెస్ మీట్ లో కామెంట్స్ నా మీద ఉన్న కేసులపై వైసీపీ నాయకులు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి మేలు చేశారు తెలంగాణ హైకోర్టులో ఉన్న కేసులో తీర్పు తొందరగా ఇవ్వాలని నేనే సుప్రీంకోర్టు కోరిన సిపిఐ కోర్టు ఇచ్చిన పై హైకోర్టు స్టే ఇవ్వడం జరిగింది ఈ తీర్పు రాకపోయినా నేను ఎన్నికలు పోటీ చేయడానికి అర్హునే ఈ రోజు కోర్టు నేనే నిర్దోషిని అనే తీర్పు ఇవ్వడం జరిగింది నాలాక జగన్మోహన్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే తన మీద ఉన్న కేసుని తరగతిలో పూర్తి చేయాలని న్యాయస్థానాన్ని కోరాలి జగన్మోహన్ రెడ్డి తన కేసుల కోసం ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేసి తరగతిలో పూర్తి చేయాలని కోరినప్పుడు తెలుస్తుంది ఆయన నిజాయితీ పెద్దలు నా కష్టకాలంలో నా వెంట ఉండేందుకు ధన్యవాదాలు కదరి అసెంబ్లీ అభ్యర్థి నా అనేది పార్టీ పెద్దలను నిర్వహిస్తారు తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ కామెంట్స్ ఎస్ఎల్పి కింద డిస్మిస్ చేయాలని చెప్పేసి బట్ సుప్రీంకోర్టు వాదనలు విన్నప్పుడు ఆల్రెడీ నాకు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ పోటీ చేసినాను ఓడిపోయినాను మళ్ళీ నేను ఇప్పటిలో లోకల్ బాడీ ఎలక్షన్స్ మాత్రమే ఉన్నాయి రెండు వేల ఇరవై నాలుగు కాబట్టి నాకు త్వరితగతిన ఈ కేసులను పరిష్కారం చేయండి తెలంగాణ హైకోర్టులో ఉన్నటువంటి అప్పీల్ని ఎక్స్పెడిషియస్గా గా రెండు వేల ఇరవై డిసెంబర్ కంటే ముందే ఈ కేసుల్లో తీర్పునివ్వమని చెప్పేసి హైకోర్టుకు ఉత్తర్వులు ఇవ్వమని చెప్పేసి నేనే సుప్రీం సుప్రీంకోర్టు దానికి అనుగుణంగానే వాళ్ళ పిటిషన్ డిస్మిస్ చేస్తున్నా అలా చేయకుండా ఏదైతే నా మీద ఉన్నటువంటి కన్వెక్షన్ అగనేస్ట్ గా ఉన్నటువంటి స్టేని కొనసాగిస్తూ ఎక్స్పీడిషియస్గా ఎక్స్పీడిషియస్గా ట్వంటీ ట్వంటీ డిసెంబర్ అంటే ముందే ఈ కేసులో జడ్జిమెంట్ ఇవ్వమని చెప్పేసి ఉత్తర్వులు సుప్రీంకోర్టు ఇచ్చింది తరుపతి వర్బల్గా మేము చెప్పినటువంటి మాటలు కూడా ఆ రోజున నేను లోకల్ వార్డ్ ఎలక్షన్సే ఉన్నాయి నేను పోటీ చేయండి నేను దాంట్లో గా వార్డ్ మెంబర్ కూడా అని నేను చెప్పడం జరిగింది ఎక్కడా అప్పుడు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు కానీ నా రాజకీయ ప్రత్యర్థులకి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కిందట ఒక మాట చెప్పింది వచ్చే ఎన్నికల్లో నేనే పోటీ చేస్తాను అని చెప్పేసి వార్డ్ మెంబర్ కూడా పనికిరావు పూజకు పనికిరాని పువ్వు అని చెప్పేసి మాట్లాడినప్పుడు సమాధానం ఇవ్వడం జరిగింది ఆ రోజు ఇప్పటికి కూడా చెప్తున్నా నేను ఈ ఉత్తర్వులు లేకపోయినా నేను పోటీ చేయడానికి అర్థం ఉంది నేను ఎందుకంటే నేను ఎక్కడ అభివృద్ధి ఇవ్వాల కానీ నాకు కూడా ఒక మనిషిగా ఒక వ్యక్తిగా సమాజంలో ఒక నాయకుడిగా ఉన్నటువంటి నాకు కొన్ని విలువలతో బతకాలనే ఆలోచనతోనే ఆయన విసిరినటువంటి సవాల్ని నువ్వు కడిగిన ముత్యం మాదిరిగా ఆ రోజు నిన్ను మాట్లాడతాము నిన్ను గౌరవిస్తామని చెప్పి మాట్లాడినటువంటి మాటలు కట్టుబడుతూనే ఎక్స్పెడిషస్గా అంటే త్వరితగతిన నా కేసులను పరిష్కారం చేసి దీంట్లో జడ్జిమెంట్లు ఇవ్వండి తీర్పులు ఇవ్వమని చెప్పేసి నేనే అప్పీల్ వేసినాను అందులో భాగంగానే ఈ అప్పీల్లో నిర్దోషిగా పేర్కొంటూ నేను వేసినటువంటి అప్పీల్లో నన్ను నిర్దోషిగా పేర్కొంటున్న ఈ రోజున హైకోర్టు ఆ కేసులు కొట్టేసినటువంటి పరిస్థితి మేము వేసినటువంటి అప్పీల్ నలవ చేసినటువంటి పరిస్థితి మంచుకో చెడ్డకో నన్ను రెచ్చగొట్టినటువంటి నా ప్రత్యర్థులకు కూడా ధన్యవాదాలు తెలుపుతాను మీరు ఆ మాట నాకు ఏదైతే ఒక మాట వచ్చిందో కడిగిన ముత్యం మాదిరిగా వచ్చేసి ఎన్నికల్లో పోటీ చేయమని నా సంకల్పాన్ని మీరే నిర్దేశించినారు ఆ సంకల్పం మేరకు నేను వెంటబడి కోర్టులో నా కేసుల్ని త్వరితగతిని పూర్తి చేయమని చెప్పేసి కూడా వెంటబడి తీర్పును కూడా తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఇదే చిత్తశుద్ధి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే బాగుంటుందని చెప్పేసి కూడా సమాచారం నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఈ దమ్ము ధైర్యం ఉండి ఆయన మీద ఉన్నటువంటి కేసుల్ని త్వరితగతిన నాకు ఇంత టైం లోపల ఈ ఎలక్షన్ లోపల నన్ను నాకు తీర్పుల్ని ఇవ్వండి అని చెప్పేసి హైకోర్టును కానీ సుప్రీంకోర్టును కానీ అడిగే దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఉంటే నిజంగా ఆయన కందికొండ ప్రసాద్ స్థాయి కూడా పనికి వస్తాడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఆయన స్థాయి నేను స్థాయికి ఆయన పనికి వస్తాడు అంటే ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే పదే పదే నన్ను నేరస్తులు అన్నారు దొంగ అన్నారు ఇన్ని మాటలు అంటూ కూడా పడుతూ కూడా నా సంకల్పాన్ని ఎప్పుడు పోగొట్టుకోలే మేము మేమేదో నిజాయితీగా బతకల్లా ప్రజల్లోకి సభ్య సమాజంలోకి వచ్చిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మేము ప్రవర్తించిన తీరు కానీ మేము ప్రవర్తించాలన్న ఆలోచన విధానం కానీ వాళ్ళతో మసలుకున్నటువంటి విధానం కానీ ఈ సమాజం పట్ల ఉన్నటువంటి బాధ్యతను కానీ మేము ఎప్పుడు విస్మరించాల చాలా గౌరవప్రదమైనటువంటి వృత్తిలో ఉన్నామని చెప్పేసి ఊరు దగ్గర పెట్టుకుని బతికినాం ఈ కేసులు ఏవైతే ఉన్నాయి రెండు కేసులు కూడా మేము రాజకీయాల్లోకి రాకముందు ఉన్నటువంటి కేసులు ఎక్కడ కూడా రాజకీయాల్లోకి వచ్చినాక మా మీద ఎటువంటి అవినీతి కేసులు రాలా జగన్మోహన్ రెడ్డి లాయన్ ఆయన ముఖ్యమంత్రి అయినాక జగన్మోహన్ రెడ్డి కేసులు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి అదే ఆలోచన చేసుకోమని చెప్పి చెప్తాను ఎవరైతే ప్రత్యర్థుల సవాళ్ళు విసిరినారో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వాళ్ళందరికీ కూడా చెప్తాను ఐ థ్యాంక్ యూ ఆల్ ఎందుకంటే మీరు అనకపోతే నాకు ఇంత పట్టుదల వచ్చేది కాదేమో అంతేకాకుండా మీరు కూడా నాకు ఇసిరినటువంటి సవాల్ మీ నాయకుడికి విసిరితే చాలా ఈ సమాజానికి మంచి జరుగుతుందని చెప్పేసి చెప్తా ఉంటాడో ఎగుడిపోతాడు తెలిసిపోతుంది అది కూడా ఈ లోపల ఏమన్నా ఎక్స్పెక్టేషన్స్ తెచ్చుకుంటే చాలా మంచిదని చెప్పేసి నిజంగా కొన్ని విలువలతో కట్టుబడినటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డిని సమాజం చూస్తుంది వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ చెల్లెలు చెల్లెలు కూడా తిరుగుతున్నారు ఈ రోజున మర్డర్ కేసుల్లో కూడా వాళ్ళే ఉన్నారని చెప్పేసి వీటన్నిటికి నిజంగా ఆయనే ఎంక్వైరీ వేసుకుని గడిచిన గతంలో ఉన్నటువంటి కేసుల మీద కూడా ఒక ఎక్స్పెడేషన్స్ పిటిషన్ ఆయనే వేసుకుని సుప్రీంకోర్టులో నాకు తొందరగా జడ్జిమెంట్ ఇచ్చేయండి ఈ యాభై రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి నెల లోపల నోటిఫికేషన్ వస్తుంది ఈ నోటిఫికేషన్ లోపల నా మీద ఒక స్పెషల్ కోర్టు పెట్టేసి దాని మీద ట్రయల్ రన్ చేసి ట్రయల్ నిర్వహించి తీర్పునివ్వమని చెప్పేసి కొడితే నిజంగా అభినందిస్తాం వైఎస్ఆర్సీపీ పార్టీని అని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేసుకుంటాను గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో పదే పదే మమ్మల్ని మాట్లాడినప్పటికి కూడా అనేక రకాలైనటువంటి ఛాలెంజెస్ ఇస్తున్నప్పటికీ కూడా మాతో పాటు మమ్మల్ని నమ్మినట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను అంతేకాదు డిమారలైజ్ కాకుండా ఎప్పటికప్పుడు మాతో పాటు ఒక మోరల్ బూస్ట్ ఇస్తూ మాకు ఉపయోగపడినటువంటి అజ్ఞాత వ్యక్తులకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాము ఈ కష్టకాలంలో కూడా పార్టీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఏమన్నా ఇబ్బంది నన్నే అడిగినారు